రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు నెల్లూరు నగరం వెంకటేశ్వరపురం 54వ డివిజన్లో క్లస్టర్ ఇన్ఛార్జి మాజీ కార్పొరేటర్ జహీర్ ఆధ్వర్యంలో ఇంటింటికి మంత్రి నారాయణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డివిజన్లోని 4వ బూత్లో ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వంలో చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను జహీర్ వివరించారు. అలాగే డివిజన్లోని సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వాటన్నింటినీ మంత్రి నారాయణ దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం దిశగా కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. ప్రధానంగా ఇళ్లకు రిజిస్ట్రేషన్ లేనందువల్ల బ్యాంకుల్లో లోను సదుపాయం పొందలేకపోతున్నామని కాలనీ వాసులు తనకు తెలియజేశారు. దీనిని మంత్రికి తెలియజేసి పరిష్కరిస్తానని చెప్పారు. అనంతరం జహీర్ మీడియాతో మాట్లాడుతూ ఇంటింటికి మంత్రి నారాయణ కార్యక్రమాన్ని ఏడాది పాటు నిర్వహించనున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు షాహిద్, ఇబ్రహీం, బాబు, రషీద్, మున్నా మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజా సమస్యలు ఏమైనా ఉంటే తెలుసుకొని, మీకు గవర్నమెంట్ పథకాలు అందుతున్నాయా, అందకపోతే ఎందుకు రావట్లేదని తెలుసుకొని వాటన్నిటి కూడా పరిష్కరించమని, ఇంటింటికి తిరిగి తెలుసుకొని చేయమని చెప్పి, మీకు ఏమైనా గవర్నమెంట్ పథకాలు వస్తున్నాయా, రావట్లేదా?
మా పెద్ద ఆయన కాస్త పింఛను వస్తుంది.
పెన్షన్ వస్తుంది. ఎంత వస్తుంది పెన్షన్?
4000.
4000. అంతకుముందు గవర్నమెంట్లో 3000 అన్నీ వస్తున్నాయి.
3000 అది మన వస్తున్నాయి కానీ మాకు కొన్ని ఆ నీళ్లు మరీ బ్లాక్గా వస్తున్నాయి, అది ఒక్కటే మాకు.
మంచినీళ్ళు. ప్రజా సమస్యలు ఏమైనా తెలుసుకొని ప్రభుత్వ పథకాలు ఏమైనా అందుతున్నాయా, అందకపోతే ఎందుకని అందటం లేదో తెలుసుకొని దాన్ని సమస్య పరిష్కరించాలి. ఇంకేమైనా ప్రభుత్వ పథకాలు వస్తున్నాయా? పెన్షన్ ఎంత వస్తుంది? ఆధార్ కార్డు కాంగ్ అడ్రస్ है पूरा बाहर का अच्छे बरो सम वीआर बोल को नेटिव सर्टिफिकेट लिखा को हैंग एड्रेस लिखा देंगे, ये बाद आधार कार्ड हैंग बदलता।
మాట్లాడుతుంటే
సమస్యలు ఉంటే తెలుసుకొని పరిష్కారం చేయమని, గవర్నమెంట్ పథకాలు అందుతున్నాయా, అందకపోతే ఎందువల్ల అందటం లేదని కనుక్కొని మరీ చేసి రమ్మన్నారు. ఏమైనా ఉన్నాయా సమస్యలు మీకు? ప్రభుత్వం తరపున వచ్చే పథకాల తరపున సమస్యలు కానీ, మీకు వీధిలో సమస్యలు కానీ ఏమైనా ఉన్నాయా?
గ్యాస్ సిలిండర్ పడలేదు.
గ్యాస్ సిలిండర్ పడలేదా? దీపం పథకం కింద తీసుకున్నారా, మామూలుగా తీసుకున్నారా? పథకాలు వస్తున్నాయా, రావటం లేదా?
నాకైతే పథకాలు ఏం లేవు ప్రస్తుతానికి.
పిల్లలకి తల్లికి వందనం కానీ,
నా పేరు మీద మీటర్లు ఎక్కువ ఉన్నాయి, అందుకని రావడం లేదు. మసీదుకి మీటర్లు ఉన్నాయి.
ఓకే, మసీదుకి ముతవల్లిగా ఉండబట్టి మీ ఆధార్ కార్డు దానికి లింక్ అయి ఉంది.
అది అందువల్ల.
కూటమి ప్రభుత్వం చెప్పిన ప్రకారం చేసుకుంటా పోతుంది. ఆడవాళ్ళకి ఉచిత బస్సు ప్రయాణం, సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు, ఇంకా తెలియని సమస్య नहीं नाले का आना नहीं, पानी से
वो जी नाले देख नाले
ऐसे कैसे देखो बोले तो बोलो
सीधा करना नहीं है, तब भी सीधा ले ले जाते नीचे इलाज नहीं।
దానికి సమస్య పరిష్కారం చేసి పంపించారు అందరినీ. మీకు ఏమైనా ప్రభుత్వ పథకాలు వస్తున్నాయా?
ఏమడదు, నాకు పింఛను వస్తుంది.
పెన్షన్ వస్తుంది. ఎంత వస్తుంది పెన్షన్?
4000.
4000. ప్రభుత్వం గెలిచిన వెంటనే చెప్పిన మాట ప్రకారం 4000 పెంచి మొదటి నెల నుంచి ఇస్తున్నారు. మాలు కర్లేవు ప్రభుత్వ పథకాలకి ఆతరేతో మరవని ఆయనతో కైపోయిన మాలు కర్లు కరే మనకు అది గవర్నమెంట్ పథకాలు ఆతే हैं పడి हैं कितने पड़े दो बच्चा लास्ट गवर्नमेंट में एक ये नहीं తెలుగుదేశం ప్రభుత్వం बोले
बाबू बाद 2000 दिए, बाद में 3000 दिया, बाद में 4000 दिया।
इन बरस बरस 250 बढ़ा लेता दिया, लास्ट कस्टमर 3000 दिया इलेक्शन महीने का वाला हमने चंद्रवाड़ कैसा करा जीतना जरे 4000.
जितना ज़्यादा ज़्यादा।
ఈరోజు నెల్లూరు నగరంలో 54వ డివిజన్ 4వ బూత్లో మంత్రివర్యులు నారాయణ గారి యొక్క ఆధ్వర్యంలో ఆయన యొక్క సూచనలతో ఈరోజు నిన్నటి నుంచి ఇంటింటికి మంత్రివర్యులు నారాయణ గారి యొక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రెండో రోజు 54 డివిజన్ల 4వ బూత్లో పర్యటించడం జరుగుతూ ఉంది స్థానిక తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులతోటి. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూటమి ప్రభుత్వం తెచ్చినటువంటి అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తూ ప్రజలకు వాళ్ళకు అర్హులై ఉండి వాళ్ళకి పథకాలు రాకపోతే ఆ సమస్యలను మరి స్థానికంగా వారు నివసిస్తున్నటువంటి వీధుల్లో కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మంత్రి నారాయణ గారి దృష్టికి తీసుకెళ్లడానికి కోసం ఈ పర్యటన జరుగుతూ ఉంది. ముఖ్య లక్ష్యంగా ఈరోజు స్థానికంగా తిరుగుతుంటే ప్రతి ఒక్కరు ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కటి కూడా మనకు గత ప్రభుత్వంలో రోడ్లు కానీ కాలువలు కానీ స్థానికంగా ఇక్కడ వేయడం జరిగింది. ఏ సమస్య ఉన్నా స్థానికులు కానీ అందరూ వచ్చి మాకు పరిష్కారం జరుగుతూ ఉంది. పథకాలన్నీ అందుతూ ఉన్నాయని చెప్పి చెప్పుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా స్థానికంగా 54 డివిజన్లో ప్రతి ఒక్కరు కూడా అడుగుతున్నది ఏంటంటే, మేము చాలా రోజుల నుంచి ఇక్కడ కాపురం ఉంటున్నాం, మాకు రిజిస్ట్రేషన్ సమస్య ఎక్కువగా ఉంది. దీన్ని కానీ రిజిస్ట్రేషన్ కానీ మాకు ప్రక్రియ చేయగలిగితే 54 డివిజన్ నుంచి ప్రతి ఒక్కరు కూడా నారాయణ సార్కి కృతజ్ఞతలు తెలుపుకుంటాం, మరి వాళ్ళకి రుణపడి ఉంటామని తెలియపరుస్తూ ఉన్నారు. ఎందుకంటే ఏదైనా వాళ్ళకి ఇబ్బంది కలిగితే ఇక్కడ స్థానికంగా వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయగలిగితే ఏదైనా వాళ్ళ అవసరానికి పిల్లల పెళ్ళిళ్ళకి కానీ చదువులకు కానీ ఏదైనా వాళ్ళ అవసరానికి ఆర్థికంగా నిలదొక్కునే దానికి రిజిస్ట్రేషన్ అయితే మేము బ్యాంకులోని పోయేదానికి ముఖ్యంగా మాకు ఇబ్బందిగా ఉంది. ఈ సమస్యను నారాయణ గారి దృష్టికి తీసుకెళ్ళి మాకు ముఖ్యంగా ఇది కానీ చేయగలిగితే మాకు చాలా రుణపడి ఉంటాం మేము నారాయణ సార్కి. ఇప్పటికే మాకు ఎనలేని సేవ చేస్తున్నారు నారాయణ గారు మన డివిజన్ని అభివృద్ధి పథంలో నడపడంలో. ఇది కానీ చేస్తే మేము చాలా వరకు రుణపడి ఉంటామని చెప్పేసి ఆయన ప్రజలందరూ కూడా కోరడం జరుగుతూ ఉంది. దానితో పాటు స్థానిక సమస్యలు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మాకు పెన్షన్లు ప్రభుత్వం రాగానే 3000 నుంచి 4000 పెంచడం కానీ 6000 కానీ 10,000 కానీ సంతోషం వ్యక్తపరుస్తున్నారు. దాంతోపాటు ప్రతి ఒక్కరు కూడా శానిటేషన్ కానీ ప్రభుత్వ అధికారులు ప్రభుత్వ టయానికి వచ్చేసి ప్రతి ఒక్కటి కూడా చేస్తున్నామని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇంకేమైనా సమస్యలు ఉన్నా కూడా వాళ్ళు తెలియపరిస్తే మేము మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తామని తెలియపరచడం జరిగింది.
Medicover cancer institute మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.